యూట్యూబ్ ద్వారా ఎంతో ఫేమస్ దక్కించుకున్న వారిలో హర్ష సాయి ఒకడు. ఇతడి గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారుండరు. నిరుపేద ప్రజలకి సహాయం అని కోరిన వారికి వెంటనే స్పందిస్తూ వారి అవసరాలను తీరుస్తూ ఉంటాడు. డబ్బు, టీవీలు, ఫ్రిడ్జ్లు ఇలా వారు ఏది కోరుకుంటే అది ఇస్తుంటారు. ఈ క్రమంలోనే అతనికి ఫాలోవర్స్ పెరిగిపోయారు. అయితే harsha sai fraud అని, అతడు మోసగాడని, అతడి వెనుక పెద్ద మాఫియా ఉందని సంచలన ఆరోపణలు చేశారు వరిమార్క్ అలియస్ యువ సామ్రాట్ రవి. ఈయన యుఎస్లో ఉండేవారు. ఇక హర్ష సాయి చేసే కార్యక్రమాలపై స్పందిస్తూ పలు వీడియోలు సైతం చేసేవాడు. ఈ క్రమంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొని హర్ష సాయిపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయన మాట్లాడుతూ హర్ష సాయి పెద్ద మాఫియా నడుపుతున్నాడు. ఇతని వెనుక నోడియాకి చెందిన పెద్ద ముఠా ఉంది. పైకి సాఫ్ట్వేర్ కంపెనీగా ఉంటూ ఇల్లీగల్ బెట్టింగ్స్ని ప్రమోట్ చేస్తున్నారు. influencers కి 10-20 వేలు ఫాలోవర్స్ ఉండే సదరు కంపెనీ వారిని కాంటాక్ట్ అయ్యి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. ఇలా చేసినందుకు వాళ్లకు లక్షల్లో డబ్బు కుమ్మరిస్తుంటారు. బ్యాంకుల్లో పడ్డ డబ్బులే కాకుండా డైరెక్ట్గా కూడా మనీ వస్తాయి. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో నోవాటెల్ హోటల్లో హర్ష డబ్బు తీసుకున్నాడు. డేట్, టైం చెప్తా, సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేసుకోండి, అప్పుడు అతడి అసలు రంగు బయటపడుతుంది. హర్ష సాయి మీద నేను చేసిన ప్రతి కామెంట్స్ నా దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. మంచోడు అనిపించుకుంటూ పేద ప్రజల్ని వాడుకుంటున్నాడు. ఇలా ఏది అడిగినా కూడా అది సడన్ సర్ప్రైజ్తో అందిస్తూ ఉంటాడు. తన ఫాలోవర్స్ను సైతం రోజురోజుకి పెంచుకుంటూ ఉంటారు హర్ష సాయి. ఇలాంటి పాపులారిటీ సంపాదించుకున్న హర్ష సాయి ఒక ఫ్రాడ్ అని, అతడు మోసగాడని, అతని వెనుక ఒక మాఫియా ఉందంటూ యువ సామ్రాట్ రవి సంచలన వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి ఈయన యుఎస్ఏలో ఉన్నప్పటికీ హర్ష సాయి చేసే కార్యక్రమాలపైన స్పందిస్తూ ఎన్నో రకాల వీడియోలను సైతం చేస్తుంటారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న యువ సామ్రాట్ రవి సంచలన ఆరోపణలు చేశారు. హర్ష సాయి వెనుక ఒక మాఫియా నడుపుతున్నాడని, అతనికి నోడియాకి చెందిన ఒక పెద్ద ముఠా ఉందంటూ వెల్లడించారు. పైకి సాఫ్ట్వేర్ కంపెనీగా ఉంటూ ఇల్లీగల్ బెట్టింగ్ అని ప్రమోట్ చేస్తూ ఉంటారని తెలిపారు. ఇక influencers కి 20,000కు పైగా ఫాలోవర్స్ ఉంటే కంపెనీ వారిని కాంటాక్ట్ అయ్యి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడానికి సహకరించామని డబ్బులు కూడా ఇస్తుంటారట. ఇలా చేసినందుకు వాళ్ళకి లక్షల్లో డబ్బులు ఇస్తూ ఉంటారని, బ్యాంకుల్లో పడ్డ డబ్బులే కాకుండా డైరెక్ట్గా కూడా మనీ తీసుకుంటూ ఉంటారని, ఈ మధ్యకాలంలో నోవాటెల్ హోటల్లో హర్ష డబ్బు తీసుకున్నట్లు డేట్ టైం కూడా చెప్తానని, ఆ టైంకి వెళ్ళి అక్కడ సీసీ ఫుటేజ్ చెక్ చేసుకుంటే అతడి అసలు నిజ స్వరూపం బయటపడుతుందంటూ యువ సామ్రాట్ రవి వెల్లడించారు. హర్ష సాయి మీదే నేను చేసిన ప్రతి కామెంట్స్ పైన తన దగ్గర ప్రూఫ్లో ఉన్నాయని వెల్లడించారు. కేవలం మంచోడుగా పేద ప్రజల్ని వాడుతున్నాడంటూ సంచలన కామెంట్ చేశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.